Hi friends, welcome to our channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము బేకరీలో దొరికే karampusa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. అలాగే టేస్ట్ వస్తుంది, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనము శనగపిండిని తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. అలా జల్లెడ పట్టుకున్న పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా సాల్ట్ వేసుకోవాలి. లేదు అంటే మన రుచికి సరిపడా వేసుకోవాలి. ఒక కిలో శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ గట్టిగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఈలోపు మనము మురుకుల గొట్టం తీసుకొని సన్నటి హోల్స్ ఉండే ప్లేట్ వేసుకొని ఇందులోకి పిండిని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఇందులోకి ఒత్తేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి అండి. అలాగే స్టవ్ కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ నేను వేరుశెనగ గింజల నూనెని తీసుకున్నాను కాబట్టి నురుగా ఎక్కువగా వస్తుందండి. మీకు ఏ ఆయిల్ అయితే అవైలబుల్లో ఉంటుందో అది తీసుకోండి. చూడండి, నురుగ తగ్గుతూ ఉంది అంటే మనకు కారం పూస బాగా కాలిపోయినట్టు. ఇప్పుడు రెండో వైపు తిప్పేసుకోవాలి. ఈ రెండో వైపు కూడా కాలుతున్నప్పుడు మనకు ఆయిల్ బాగా నురుగ తగ్గిపోతుంది. అప్పుడు రెండు వైపులా బాగా కాలిపోయినట్టు. ఇంకా మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగతా పిండిని కూడా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే ఆ ఆయిల్లోకి ఒక కప్పు వేరుశెనగ గింజలు, ఒక కప్పు శనగపప్పు వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మనము స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి పది కరివేపాకు రెబ్బలు, పది ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇందులోకి జీడిపప్పును కూడా వేయించుకోవాలి. ఇక్కడ మనము జీడిపప్పు, కిస్మిస్ ఇంకా ఏవైనా కూడా మనము యాడ్ చేసుకునే ఉంటే పప్పులు యాడ్ చేసుకోవచ్చు.
జీడిపప్పు రెడ్డిష్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లిని తీసుకొని దంచి పెట్టుకోవాలి. అలాగే మనకు రుచికి సరిపడా ఉప్పు కారం కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కారం పూసను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కువగా విరచకుండా జాగ్రత్తగా చిన్నగా కొద్దిగా విరుచుకొని పెట్టుకోవాలి.
ఇలా విరిచి పెట్టుకున్న కారం పూస పైన మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంది కదా, అది వేసుకోవాలి. అలాగే ఉప్పు కారం కలిపి పెట్టుకున్న కారాన్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పప్పులు, వేరుశెనగ గింజలు, అలాగే శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీడిపప్పుని కూడా మనము ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చేత్తో నలపకుండా గిన్నెతోనే జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో నలిపేసుకున్నామంటే కారం పూస విరిగిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను, ఆ విధంగా మీరు తిప్పేసుకోండి. గిన్నెతోనే తిప్పేసుకోవడం వల్ల మనకు కారం పూస ఎక్కువగా నలిగిపోకుండా ఉంటుంది. చూడండి, గిన్నెతోనే ఈ విధంగా ఇలా తిప్పుకున్నామంటే మనకు కారం పూస అంతా మిక్స్ అవుతుంది, అలాగే విరిగిపోకుండా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉండే కారం పూస మనకు రెడీ అయిపోయింది. నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.